అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల DA arrears సంబంధించి మనకి ఒక న్యూస్ అనేది వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, DA, PRC, service matter సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. అలాగే మీరు లైక్ చేసిన తర్వాత అక్కడ మనకి హైప్ అని కనిపిస్తుంది. దాని మీద టచ్ చేసినట్లయితే ఆ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే అవకాశం ఉంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మనకి జూలై 2018 సంబంధించినటువంటి 30 నెలలు, అలాగే జనవరి 2019 సంబంధించినటువంటి 30 నెలలు, ఈ రెండు బిల్లులకు సంబంధించి దాదాపుగా ఒక డిఏకి సంబంధించి 3 విడతలు, మరొక డిఏకి సంబంధించి 3 విడతలు, దాదాపుగా 6 విడతలు బిల్లు అనేది సిఎఫ్ఎంఎస్ సైట్లో సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కూడా మన దగ్గర వసూలు చేయడం జరిగింది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టున్నారు ఉద్యోగులు. అయితే దానికి సంబంధించి పలు కేసులు అయితే అంతకుముందు గత ప్రభుత్వం మీద ఒక కేసు వేయడం జరిగింది. అలాగే సిపిఎస్సిఏ వాళ్ళు ఈ మధ్య కాలంలో ఒక కేసు కూడా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అలాగే పలు ఉద్యోగ సంఘాలు ఈ అరియర్స్ సంబంధించినటువంటి అమౌంట్ జమ చేయాలని చెప్పి అడుగుతున్న నేపథ్యంలో మనకి ఈరోజైతే ఈ రెండింటికి సంబంధించి ఈ సచివాలయం సెక్రటేరియట్ ఎవరైతే ఆ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఉద్యోగులకి దాదాపుగా యావరేజ్గా ఒక 40,000 నుంచి 75,000 వరకు వారి అకౌంట్లో 2018 డిఏలకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది జమ కావడం జరిగింది. దీన్ని చాలా యూనియన్స్ కూడా మనకి ఎన్జిఓ సంఘం అవి కూడా మనకి ధృవీకరించడం జరిగింది. ఇది నిజమా కాదని చాలామంది ఆందోళనలు ఉన్నారు. ఇదైతే ఖచ్చితంగా జరిగింది, ఈరోజు వేశారు. అయితే వారు ఈ సెక్రటరీ ఉద్యోగులు అంతకుముందు ఈ కేసు వేస్తున్నారు. ఆ కేసులో ఉన్న వారికి వేశారా లేకపోతే లేదా అనే దాని గురించి పూర్తిగా క్లారిటీ అయితే ఇంతవరకు లేదు. అయితే మరోవైపు చూసినట్లయితే సిపిఎస్ ఉద్యోగుల DA arrears చెల్లించాలని చెప్పి కూడా మనకి ఒక పిటిషన్ అనేది వేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి కూడా మనకి ఈ మిగిలిన సిపిఎస్ ఉద్యోగులు కూడా ఈ 90% ఏదైతే 10% మనకి సిపిఎస్ అకౌంట్ పాను మిగతా అమౌంట్ క్యాష్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా 6 బిల్లులు అయితే పెట్టడం జరిగింది. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది అన్నట్లు పలు ఉద్యోగ సంఘాలు తెలియజేస్తున్నాయి. మొత్తం మీద ఈరోజైతే ఈ సెక్రటరీ ఉద్యోగులకు జమ కావడం జరిగింది. ఈ కేసు ఫలితంగా అయిందా లేకపోతే యూనియన్స్ సార్కి రిప్రజెంట్ చేస్తూ ఉండడం వల్ల అయిందనేది తెలియాలి. అయితే మొత్తం మీద ఈ సిపిఎస్ ఉద్యోగులకైతే ఈ DA arrears ఈ మిగతా ఉద్యోగులు జమ అవుతాయని చెప్పి పలు ఉద్యోగ సంఘాలు తెలియజేస్తున్న నేపథ్యంలో ఇప్పటివరకైతే ఈ సచివాలయ ఉద్యోగులకైతే ఖచ్చితంగా జమ అయినాయని తెలిసింది. అయితే ఈ మిగిలిన వారికి కూడా దాదాపుగా ఒక 2-3 రోజుల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేస్తే దాదాపుగా ప్రతి ఉద్యోగి కూడా దాదాపుగా ఒక 50,000 నుంచి 1,00,000 2 లక్షల వరకు ఈ అమౌంట్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఈ మొదటి 2018 జూలై 2019 జనవరి వరకు సంబంధించినటువంటి డిఆర్ఎస్ సంబంధించి విషయం.